హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని కోరుకుంటున్నాను. ఏంటంటే ఈరోజు మా పొలంకి వెళ్ళాను అనమాట. మా పొలంలో మినుమేసాము మొత్తము. అంటే మీకు ఆల్రెడీ తెలిసినట్టుగానే నేను షార్ట్ వీడియోలో పోస్ట్ చేసినట్టుగానే మీకు అందరికీ తెలుసు, మేము మిషన్ తీసుకున్నాం అనేసి. మా పొలంలో మొత్తం మినపేసాము. అరౌండ్ 6 పైనే ఉంటుంది, 6 ఎకర్స్ పైనే ఉంటుంది. సో అదంతా ఏంటంటే ఈరోజు మిషన్కి వేస్తున్నాము. నేను నార్మల్గా బాక్స్ ఇవ్వడం కోసం అనేసి వెళ్ళాను అత్తయ్య వాళ్ళకి. అండ్ వాళ్ళందరూ చూసి షాక్ అయ్యారు నన్ను, ఏంటి ఇక్కడ ఎండ టైంలో అనేసి. అంటే నేను తీసుకొస్తానని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. బాక్స్ నడుచుకుంటూ వచ్చాను. అది కాక ఇక్కడ చూసారా, అక్కడ గుట్టలాగా వేశారు కదా, అక్కడ పీకి అక్కడ ఎక్కడిదక్కడ వరుసగా పెడతారనమాట. ఆ పీకి వరుసగా పెట్టిందంతా గుట్టలాగా వేస్తారు. పట్టా మీద తీసుకొచ్చి మొత్తం ఒక దగ్గరికి తీసుకొస్తారు. ఆ తొక్కంతా అందులో వేస్తే విడిపోయి మనకి ఇలా మినుములు చూసారా ఎంత నీట్గా వస్తున్నాయో. మట్టి గడ్డలు ఒకవైపు పడుతున్నాయి, మినప గింజలు ఒకవైపు పడుతున్నాయి. సో ఈ విధంగా వస్తాయన్నమాట. అక్కడ చూడండి ఎంత డస్ట్ ఉందో. అసలు మా మామయ్య అసలు డస్ట్లో ఉండకూడదు, బట్ అంత డస్ట్లో ఉంటున్నాడు అనమాట. అసలు ఏం అర్థం కాలేదు. ఇది చూసారా వీళ్ళంతా వేస్తున్నారు. ఇక్కడ కొంచెం వేస్టేజ్ పోతుంటే అది తీసి మా మామయ్య అటు వేస్తున్నారు. ఇక్కడ నుంచి కూడా వేస్టేజ్ వస్తుంది. వేస్టేజ్ అంటే గడ్డలు ఉంటాయి కదా, మట్టి గడ్డలు అలా అనమాట. అందులో నుంచి కూడా గింజలు ఏమైనా మిస్ అవుతాయి అనేసి మా మామయ్య అక్కడ నుంచి అటు వేస్తున్నారనమాట. ఇక్కడ చూసారా ఎంత కష్టపడుతున్నారో, ఎంత ఎండగా ఉంది తెలుసా. ఈవెన్ నా ఫోన్ హీట్ అయిపోయింది, వీడియో కూడా తీయడానికి రావట్లేదు. స్టార్టింగ్లో మీరు చూసినట్టయితే స్ట్రక్ అవుతూ వచ్చింది. మొబైల్ హీట్ అవ్వడం వల్ల అలా వచ్చిందంట నా వీడియో. మామూలుగా నన్ను అందరూ చున్నీ కవర్ చేసుకో, ఫేస్ కవర్ చేసుకో, తల హీట్ ఎక్కిపోతుంది అని చెప్పారు. కొంతమంది వరుస అయ్యే వాళ్ళు అలా ఉన్నారనమాట. వాళ్ళేమో మొత్తం నల్లగా అయిపోతావు నువ్వు, నీ కలర్ మొత్తం పోయిద్ది, చున్నీ అవి వేసుకో అని అంటూనే ఉన్నారు. లాస్ట్కి వేసుకున్నా ఇలా వేసి అంతా ఇలా పౌడర్ లాగా ఇట్లా బయటికి అలా వస్తుందన్నమాట దుమ్ము. చూసారా ఎలా వస్తుందో. ఇంత దుమ్ములో ఉంటారు మా మామయ్య వాళ్ళు. అమ్మో అనిపించింది, అసలు ఉండకూడదు. బట్ ఏంటంటే ఇంకా వాళ్ళు చేస్తూనే ఉంటారు అంతే, ఇంకా వద్దన్నా వినరనమాట. ఇక్కడ చూసారా 5 గోతాలు వేసారు. ఇదేంటంటే నేను అత్తయ్యని అడిగాను, అది ఎంతది అత్తయ్య అనేసి. 5 సెంట్ల సారీ 30 సెంట్లది అక్కడ పెట్టారమ్మా అని చెప్పింది. సో అక్కడ నుంచి అత్తయ్య వాళ్ళు మళ్ళీ ఇటువైపు వెళ్ళారనమాట, దారి పొడుగున అంత దూరం వెళ్ళారు. నాకు కొంచెం నడవడం కష్టమే అయింది. నేను వచ్చింది అంటే మా ఇంటనక మొత్తం పొలాలే ఉంటాయి, ఆ పొలాల నుంచి <laughs> వచ్చాను. రోడ్డు నుంచి అయితే అస్సలు వచ్చేదాన్నే కాదు. మెల్లిగా గట్ల మీద నడుచుకుంటూ వచ్చాను. నాకు భయం అనమాట పాములు కానీ అలా. అత్తయ్య అప్పుడప్పుడు చెప్తూ ఉంటారు పాము చూసాను అది ఇది అని. నాకు అలా ఏదన్నా సౌండ్ అయినా, చిన్న సౌండ్ అయినా కానీ అమ్మో పామేమో అన్న అలా భయం అవుతూ ఉంటుంది. సో మీలో కూడా ఎంతమంది ఇలా ఫీల్ అవుతారు, నాలానే భయపడుతూ ఉంటారా, డేర్గా వెళ్తారా, కమెంట్ చేయండి. ఇక్కడ చూసారు కదా, ఇలా అక్కడక్కడ అంతా కలెక్ట్ చేసి దాని మీద పెట్టి ఇంకా పెద్ద గుట్టలాగా తీసుకెళ్తారు. అక్కడికి మిషన్ వస్తుందన్నమాట. ఆ మిషన్ వచ్చి అక్కడ వేసేస్తుంది.
ఇక్కడ చూసారా, పనులు ఒకరి మీద ఒకరు చెప్పుకుంటూ పనులు చేస్తూ ఉన్నారు.
తీసా, అందరినీ తీసా.
ఒక కోపం వచ్చి ఒకరి మీదకి ఒకరు అరుచుకుంటారు, నువ్వు పని చేయట్లేదు అంటే నువ్వు పని చేయట్లేదని, అలా జరుగుతూ ఉంటాయి.
యూట్యూబ్లో పెడతా చూడండి అందరూ.
ఇవన్నీ వాళ్ళకి కామన్. ఒకటే ఊరు వాళ్ళు. వీళ్ళంతా మా ఆడపడుచు వాళ్ళ ఊరు వాళ్ళు అనమాట.
యూట్యూబ్లో పెడితే అందరు చూడాలి వీడియో, కష్టపడేది.
మా చిన్నత్తయ్య వాళ్ళ ఊరు వాళ్ళు. అందరు తెలిసిన వాళ్ళే ఆల్మోస్ట్. మీ అత్తయ్య చూడు ఎలా మాట్లాడుతుందో అని ఏదో ఒకటి మాటలు చెప్తూ ఉంటారు నాకు.
కొంచెం గుడ్డ కొంచెం పైకి అంటే నీ ముఖం పడిద్ది.
ఇంకా మా అత్తయ్య అయితే ఇంటికి వెళ్ళిపోమ్మా నువ్వు, ఎండగా ఉంది బాగా అని అంటున్నారు. ఇంత కష్టం. ఇక్కడ చూసారా ఆవిడ ఎంతసేపటికి అటెళ్ళి వాటర్ తాగుతుంది.
ఆటోలు మంచినీళ్ళు తాగుతున్నా.
నువ్వు సరిగా పని చేయట్లేదు, వాళ్ళందరూ మాట చెప్పకుండా పని చేస్తున్నారని మాట్లాడుతున్నాను తనతోని. వస్తుంది నా దగ్గరికి, ఏమో చెప్తుంది, నేను ఇంతసేపు చేశాను ఇప్పుడే ఆగానని అంటుంది. సో ఇంతే, ఏ బ్యాచ్లో అయినా ఇలాంటి వాళ్ళు ఉంటారనమాట. వీళ్ళు 2 బ్యాచెస్గా డివైడ్ అయ్యారు.
వాళ్ళు ఎత్తుతున్నారు, నువ్వు మాట్లాడుతున్నావు.
సో ఇది లాగేటప్పుడు అందరూ ఒక దగ్గరికి వచ్చి లాగి ఒక పెద్ద గుట్టలాగా చేస్తారనమాట. కానీ చాలా కష్టం అండి అసలు, ఎర్రటి ఎండలో అలా, అమ్మో.
ఎవరు ఎవరు చెప్పాళ్ళు?
ఈవెన్ నా ఫోన్ ఎంత హీట్ అయిపోయిందంటే నేను ఏం చేశానంటే ఫోన్ కూల్ అవ్వడానికి, నాకు వీడియో రికార్డ్ అవ్వడానికి కూలింగ్ వాటర్ తీసుకొచ్చి పెట్టారు మామయ్య.
ఈ
నా చున్నీని తడుపుకొని నా ఫోన్ని అలా కూల్ చేస్తూ ఉన్నాను. వీళ్ళందరూ చున్నీ అన్న ఏమన్నా వేసుకో వేసుకో అంటే అలా చున్నీతో కవర్ చేసుకున్నాను. ఇంకా వెళ్ళిపో అంటున్నారు. మా మామయ్య అయితే ఎంతసేపటికి ఎప్పుడు వెళ్ళిపోతుందా అన్నట్టుగా చూస్తున్నారు నన్ను. ఇది దిబ్బ అనమాట. నేను అది షూట్ చేయలేకపోయాను. పసుపు వేశారు అందులో. అది ఎంత ఉంటుందో ల్యాండ్ నాకైతే తెలీదు, ఎన్ని సెంట్లు ఉంటుందో తెలీదు. ఇదేంటి మళ్ళీ మిషన్ దగ్గరికి వెళ్ళిపోయి వెళ్తున్నాను. మా మామయ్య ఇంకా నన్ను డ్రాప్ చేశారు ఇంటి దగ్గర. అటువైపు నుంచి మినుములు వస్తుంటే, ఈ మినుములు వస్తూ ఉంటే వాటిని గోతాలకు తీసేస్తున్నారు. అండ్ ఇక్కడ అరటిగెల ఒకటి తెచ్చిపెట్టారు మా మామయ్య. అందరూ పని చేస్తూ చేస్తూ ఏదో ఒకటి తినాలనిపిస్తుంది అన్నట్టుగా ఉంటుంది మా మామయ్యకి. అందుకే అవి కూడా తీసుకొచ్చి పెట్టారు. నేను దింపొస్తుందా అదంతా, నువ్వు ఎందుకు నడుచుకుంటూ వచ్చా అసలు అని నన్ను ఇంటికాడ దింపడానికి తీసుకెళ్లారనమాట. సో ఇదే అనమాట ఈ వే నుంచి నేను వచ్చాను.
ఇట్లా గట్ట
ఇక్కడ మా ఇంటి పైనుంచి చూస్తే ఇదంతా కనిపిస్తుంది, మా పొలం కూడా కనిపిస్తుంది ఆల్మోస్ట్.
బావ గట్ట మీద నడుచుకుంటూ వెళ్ళు, కిందికి దివాకన్నాడు.
ఈరోజు వెళ్ళిపోతాము, ఒకసారి పొలం చూసినట్టు ఉంటుంది. మనం మిషన్ కొన్న దగ్గర నుంచి వేయడం చూడలేదు నేను. ఈయన వచ్చారే కానీ బయట పనులు చూసుకోవడానికే టైం సరిపోయింది ఆయనకి 2 డేస్. సో మన పొలమే కదా చూసినట్టు ఉంటుంది, బాగుంటుంది అన్నట్టుగా నేను వెళ్ళాను. విడిగా రావాలంటే ఇట్లా చుట్టూ తిరిగి రావాలి, ఇలా అయితే నేను వచ్చేదాన్ని కాదు. సో ఇంటి దగ్గర పిల్లలు ఏం చేస్తున్నారా అని టెన్షన్ ఒకటి ఒకవైపు మైండ్లో ఉండనే ఉండింది. చూద్దాము, బెల్ కొడితే మను లేసిద్ది, వద్దనేసి అలానే వెళ్ళిపోయాను. గేట్ కూడా ఏం లాక్ చేయలేదు వీళ్ళు. చూసారా, సైకిల్స్ రెస్ట్ తీసుకుంటున్నాయి ఈవినింగ్ కోసం.
సో ఇంటికి వెళ్ళగానే కాళ్ళు కడుక్కొని ఫేస్ వాష్ చేసుకొని అలా మళ్ళీ లోపలికి వెళ్ళాను అనమాట. ఫ్లవర్స్ అస్సలు కోయనండి, అవి అలా చెట్ల మీద ఉండాల్సిందే. ఎప్పటికో అత్తయ్య కోసి పువ్వులు దేవుడికి పెట్టనేదాకా అస్సలు కోయను నేను. ఇంట్లో వచ్చాక హేత్వి వాళ్ళు ఏం చేస్తున్నారని చూసాను. పైకి వెళ్ళారంట, పైన రూమ్లో బొమ్మలు ఉంటాయి, ఆడుకోవడానికి వెళ్ళారంట.
అత్త పడుతుంది. హిత్విక చెప్పు నాన్న, నీకు వెంకటేష్ అంటే ఎందుకు ఇష్టము?
చైతు, హేత్వి ఇంకా సూర్య, మను అయితే ఉయ్యాల్లోనే పడుకొని ఉంది. సో కిందికి పిలిచాను, వచ్చింది.
చెప్పవా? సరే ఒక డైలాగ్ చెప్పు ఆయనది.
హేత్వికి ఏంటంటే ఈ సంక్రాంతికి వస్తున్నాము సినిమా తర్వాత వెంకటేష్ అంటే చాలా ఏంటో ఇష్టం, పిచ్చి పెరిగిందనమాట.
సరే మరి వెంకటేష్ని కలుద్దామా మనం?
ఊరికే టీవీ ఆన్ చేసే చాలు నాకు comedy scenes, Venkatesh comedy scenes, Venkatesh movie, సంక్రాంతికి వస్తున్న మూవీ అని అడుగుతూనే ఉంటుంది.
వద్దా? chocolate ఇచ్చారు వెంకటేష్.
అసలు ఏంటి నీకు ఏ మూవీ అంటే ఇష్టమే అంటే ఆడవారి మాటలకి అద్దరే వేరులేరు, షాపింగ్కి వెళ్తారు కదా వెంకటేష్, అందులో ఒక సీన్ ఉంటుంది, ఆ సీన్ అంటే ఇష్టం అంట, అదే చెప్తుంది.
ఆయన మూవీస్ అన్నీ చూసావా నువ్వు? ఏ మూవీ అంటే ఇష్టం నీకు? ఏ మూవీ అంటే ఇష్టం నీకు?
ఇంకొకటేమో కలుసుందాం రా మూవీలో హీరోయిన్ సిమ్రాన్ వచ్చేసి ప్యాంట్ కాలుస్తుంది కదా, సో హెడ్ ఫోన్స్ పెట్టుకొని ఉంటాడు వెంకటేష్, ఆ సీన్ అంటే ఇష్టం అంట.
ఎందులో? ఇది ఆడవారి మాటలకు అద్దెలు వెళ్ళే సినిమాలోనా? పైప్ వేస్తాడు కదా. ఇంకా ఇంకొకటి ఇంకొకటి
ఇలా కొన్ని ఇంపార్టెంట్ సీన్స్ మైండ్లో పెట్టుకొని ఉంటుంది.
ప్యాంట్ కాదు.
ఆల్మోస్ట్ అన్ని మూవీస్, మల్లీశ్వరి అన్ని మూవీస్ కవర్ చేసింది.
సరే సరే,
తనకి ఏమో ఎందుకు అంత పిచ్చి మరి ఆ మూవీ తర్వాత కలుద్దాం వెంకటేష్ని మనం అని చెప్తున్నా.
మూవీస్ చూసావా నువ్వు? ఏమేమి మూవీస్ చూసావు?
సో వచ్చాక ఇలా చిట్చాట్ ఇలా చూడండి హేత్వి ఏం చేస్తుందో, కప్లో మజా పోసుకొని తాగుతుంది.
నీకు వెంకటేష్ అంటే ఎంత ఇష్టం? ఎందుకు వెంకటేష్ అంటే ఇష్టం
అసలు నేను ఇవ్వను, ఎందుకో ఈరోజు ఇంటికి రిలేటివ్స్ వచ్చారనేసి తెప్పించాను.
చెప్పు.
వాళ్ళు థమ్స్అప్ అడుగుతారు, మళ్ళీ థమ్స్అప్ వద్దనేసి వాళ్ళ కోసం చిన్నది మజా బాటిల్ తెప్పించాను.
చాలా మంది హీరోస్ ఉన్నారు కదా, వెంకటేష్ అంటే ఎందుకు ఇష్టము?
అది కప్లో పోసుకొని తాగుతుంది. ఎందుకో నేను పొలం వెళ్ళి వచ్చాక నేను అసలు కూల్ డ్రింక్స్ అస్సలు తాగను, కొంచెం నాకు థమ్స్అప్ తాగాలనిపించింది.
మరి
నేను తాగుతా అంటే తను కూడా మజా అలా పోసుకొని వచ్చిందనమాట.
వెంకటేష్
కాసేపు వెంకటేష్ గారి గురించి అలా మాట్లాడుకున్నాము.
వెంకటేష్ చెప్పు.
దానికి ఎందుకో అండి అసలు ఫుల్ పిచ్చి, ఎటు చేసి హేత్విని ఒక్కసారైనా వెంకటేష్ని కలిపియాలనేసి గట్టిగా పడిందనమాట మాకు.
తెలియట్లేదా? మాటల్లో చెప్పలేవు వెంకటేష్ అంటే ఎంత ఇష్టము? వెంకటేష్ మూవీస్ అన్నీ చూసావా?
ఎంత క్యూట్గా చెప్తుందంటే ఆ డైలాగ్స్ అంత బాగా చెప్తుంది.
ఒకవేళ వెంకటేష్ని కలిస్తే ఏం చెప్తావు?
సో తనకి బాగా ఇష్టమైన సీన్ వచ్చేసి ముందుగా చెప్పినట్టే ఇస్త్రీ పెట్టే సీన్ వస్తే చాలు బాగా నవ్విద్ది.
ఏం చెప్పవా? మాట్లాడవా వెంకటేష్తో? మాట్లాడవా? వెంకటేష్ దగ్గరికి తీసుకెళ్తాను నేను.
సో అదండి ఈ వీడియో. అండ్ ఇంకోటి ఏంటంటే హెత్విక గురించి నేను ఇంకో ఇంపార్టెంట్ వీడియో చేద్దాం అనుకుంటున్నాను.
సరే ఇప్పుడు మేము వెంకటేష్ గారు ఉన్నారు కదా, తను ఈ వీడియో చూస్తారు
అదేంటంటే తన హెల్త్ అప్డేట్ అనమాట.
ఆ? ఆ.
నాకు తెలిసి ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి చాలామందికి తెలుసు హెత్వికి ఏం జరిగింది ఏంటి అని.
ఏం చెప్తావు మరి నువ్వు? తనంటే నీకు ఎంత ఇష్టమో? ఆయన మూవీస్ చూస్తావు నువ్వు, వేరే వాళ్ళవి చూడవు.
ముందు ముందు రానున్న వీడియోస్లో దాని గురించి అప్డేట్ అయితే ఇస్తాను. ఇంతవరకు మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నందుకు చాలా thanks.
సంక్రాంతి మూవీకి వస్తున్నది, సంక్రాంతి మూవీ ఉంది కదా, సంక్రాంతికి వస్తున్నాము, అందులో ఒక డైలాగ్ చెప్పవా?
ఇది నా ఫస్ట్ వాయిస్ ఓవర్ వీడియో. వీడియో చూసి please do like, share and subscribe to Hethvi Manu vlogs అండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మళ్ళీ కలుస్తాను.
దేన్ని డోర్నా?